నెల్లూరు నగరంలోని మూడవ డివిజన్ వేణుగోపాల్ నగర్ మైపాడు రోడ్డులో ఇరవై లక్షలతో ఆధునీకరించిన చేపల మార్కెట్ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పునః ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంత్రికి స్థానిక టీడీపీ నేతలు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. తమ కల సాకారం చేసిన మంత్రికి వ్యాపారులు కృతజ్ఞతలు తెలియజేశారు. కాసేపు వ్యాపారులతో మంత్రి నారాయణ ముచ్చటించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ మార్కెట్లలో పరిస్థితి అధ్వాన్నంగా ఉండేదన్నారు. గతంలో ఎవరూ పట్టించుకోలేదని తమ దృష్టికి వ్యాపారులు తీసుకొచ్చారన్నారు. వారి ఇబ్బందులు చూసి చేపల మార్కెట్కు ఇరవై లక్షలు వెచ్చించి అన్ని సౌకర్యాలతో ఆధునీకరించామన్నారు. దీంతో వ్యాపారుల ఆనందానికి అవధుల్లేవని మంత్రి సంతోషం వ్యక్తం చేశారు. సేవ చేస్తేనే ప్రజలే గుర్తిస్తారని తెలిపారు. స్మార్ట్ స్ట్రీట్లో నూట ఇరవై షాపులు కూడా సిద్ధమయ్యాయన్నారు. త్వరలోని సీఎం వర్చువల్గా ప్రారంభిస్తారని మంత్రి తెలిపారు. తొమ్మిదవ డివిజన్లో పంతొమ్మిది ఎకరాల్లో దేశంలోకే బెస్ట్ మార్కెట్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సంక్షేమాన్ని కొనసాగిస్తున్నామన్నారు. అప్పులు కడుతూనే అభివృద్ధి చేస్తున్నామని తెలియజేశారు. సీఎం చంద్రబాబు నాయుడు అపార అనుభవంతో రాష్ట్రానికి మళ్లీ మంచి రోజులు వస్తున్నాయన్నారు. నిన్న ఒక్కరోజే రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకు పదిహేను వేల చొప్పున అకౌంట్స్లో జమ చేయడం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. అనంతరం నెల్లూరు స్మార్ట్ స్ట్రీట్ వద్ద జరుగుతున్న పనులను మంత్రి నారాయణ ఆకస్మికంగా పరిశీలించారు. ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మూడవ డివిజన్ మాజీ అధ్యక్షుడు శివాలయం చైర్మన్ కోవి రావణయ్య, అధ్యక్షురాలు Komari Vijayamma, vice president Kakarla Govardhan, unit incharges Srilakshmi, Krishna, Tulasi, Vasu, booth conveners Bujjaiah, Chennaiah, Shobha, Nagalakshmi, Kavitha, Sudheer, Venkataramanaiah, T D P ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తో దీన్ని ఇరవై లక్షలతో ఇరవై లక్షలతో యాక్చువల్గా దీన్ని ఎస్టిమేషన్ చేశారు. దాన్ని వెంటనే చేయించమన్నాను. దాన్ని వెంటనే చెప్పిన వెంటనే యాక్చువల్గా అధికారులు దాన్ని చేశారు. అధికారులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి ఇనాగరేషన్ రమ్మంటే నేను వస్తే ఆ యొక్క చేపలను ఎవరైతే అమ్ముకుంటున్నారో ఆ మహిళల ఆనందానికి అంతు లేదు. నిజంగా వాళ్ళ ఆనందానికి అంతు లేదు. నా దృష్టిలో అయితే చేసిన పని చిన్న పనే, నేను పెద్ద పని అనుకోవటంలా. ఎందుకంటే ఆ ఫ్లోరింగ్ అంతా రెనోవేట్ చేసి టైల్స్ వేశారు, పెయింటింగ్ వేశారు, వాటర్ లైన్స్ కరెక్ట్ చేశారు, తాగటానికి ఆర్ఓ ప్లాంట్ ఒకటి పెట్టారు, టాయిలెట్స్ని రెడీ చేశారు, వాటర్ ఫ్లో ఎదురుగా చేశారు, సీసీ కెమెరాలు పెట్టారు, ఆ డ్రైనేజీని పర్ఫెక్ట్గా బదులు చేశారు. దీంతోనే వాళ్ళ ఆనందానికి వాళ్ళ హద్దులు లేవు. వాళ్ళు అసలు ఎంత ఆనందపడుతున్నారంటే అసలు మేము అనుకోలేదు సార్ చేస్తారని. ఎందుకంటే ఎంతోమంది నాయకులు వచ్చారు, పోయారు, చూశారు గతంలో. కానీ మీరు ఒకసారి వచ్చారు, మళ్ళీ నెల లోపల మాకు మొత్తం రెనోవేట్ చేస్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఒకటే, ప్రజలకు సేవ చేస్తే ప్రజలు గుర్తిస్తారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే విధంగా ఈరోజు ఈ యొక్క మూడు నాలుగు ఐదు డివిజన్లోనే దాదాపు నూట ఇరవై మందికి యాక్చువల్గా షాపులు రెడీ అయిపోయినాయి. బహుశా రాబోయే పది రోజుల్లో ముఖ్యమంత్రి గారు టైం తీసుకొని వర్చువల్గా ఆయన వర్చువల్గా ఇనాగ్రేషన్ చేస్తారు, దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా అనేక నెల్లూరులో ఒక మంచి మార్కెట్ కావాలని సిటీలో ఏదైతే తొమ్మిదవ డివిజన్లో ఇరవై మూడు ఎకరాలు ఇరవై మూడు ఎకరాల ల్యాండ్ ఉంటే ఇరవై రెండు ఎకరాలు ఇరవై రెండు పాయింట్ ఐదు ఎకరాలు, దాంట్లో పంతొమ్మిది ఎకరాల ల్యాండ్ని మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అక్కడ ఒక మంచి మార్కెట్, భారతదేశంలో ఎక్కడైతే బెస్ట్ మార్కెట్ ఉందో దానికంటే బెస్ట్ మార్కెట్ కట్టాలని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వారి మధ్య యాక్చువల్గా ఆ కేరళలో బాగుందంటే పోయి చూసి వచ్చారు, అధికారులని సిద్దిపేటలో బాగుందంటే చూసి వచ్చారు. ఇప్పుడే నేను యాక్చువల్గా కన్సల్టెంట్తో రివ్యూ చేశాను, వాళ్ళతో కూడా డిస్కస్ చేశా. వాళ్ళు పది రోజులు టైం ఏంటి సార్ డిజైన్ రెడీ చేస్తా ఉన్నారు. డిజైన్ రెడీ చేయగానే ఆ మార్కెట్ ఒకటి రెడీ అవుతుంది. ఆ మార్కెట్ రెడీ అయితే నాకు తెలిసి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మందికి జీవనభృతి వస్తుంది. ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అటు రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు అన్నీ చేస్తూనే, పార్కులు కానీ అన్నీ చేస్తూనే ఇటువంటి అవసరాలు బేసిక్ ఎన్ని అవసరాలే ప్రజలకి. మార్కెట్లు కావాలి, స్కూల్స్ కావాలి, హాస్పిటల్స్ కావాలి, పార్కులు కావాలి, డ్రైన్స్ కావాలి, అన్నీ కావాలి. అన్నీ వన్ బై వన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తూ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. నిన్నైతే నిన్నే నిన్న రెండు లక్షల తొంభై ఒక్క వేల మందికి ఆటో డ్రైవర్లకు పదిహేను వేలు అకౌంట్లో పడ్డది. మా మీటింగ్ జరుగుతుంది. నేనైతే నిన్న కాకినాడ మీటింగ్ పోయాను, కాకినాడ జిల్లా కాకినాడ జిల్లాలో మీటింగ్ జరుగుతుంది.
అక్కడ ఆటో డ్రైవర్ సార్ మాకు పదిహేను వేలు పడిపోయింది అకౌంట్ అని సెల్ ఫోన్లు ఎత్తారు. ఇలా ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా సంక్షేమ పథకాలకి వెనుకాడకుండా పేదలు నిరుపేదలకి కొంత చేతినివ్వాలి, లిఫ్ట్ చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారంతో ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతున్నారు. ప్రజలందరినీ ఒకటే కోరేది, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కొద్దిగా ఓపిక పట్టండి, అన్నీ కూడా చేస్తాం. నెల్లూరు ప్రజలకు కూడా ఒకటే చెప్పేది, వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం. పదిహేను నెలలు పూర్తయింది. రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మాట ఇచ్చే ఎలక్షన్ ముందు నూటికి నూరు రూపాయలు తప్పకుండా చేస్తాం. Thank you.